భారత విద్యార్థి ఫెడరేషన్ S F I సిద్దిపేట జిల్లా ఆరవ మహాసభలు ఈ నెల ఇరవై ఒకటి ఇరవై రెండు తారీఖున సిద్దిపేట పట్టణ కేంద్రంలో జరగనున్నాయి. కావున ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఈ మహాసభలను జయప్రదం చేయాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మీ అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా మొదటి రోజు ఇరవై ఒకటి తారీఖున సిద్దిపేట పట్టణ కేంద్రంలో భారీ బహిరంగ సభ ఉంటుంది. ఆ భారీ బహిరంగ సభకి ప్రతి విద్యార్థిని విద్యార్థులు విచ్చేసి జయప్రదం చేయాలని కోరుతూ, అదేవిధంగా రెండో రోజు ఇరవై రెండు తారీఖున అనేక విద్యారంగ సమస్యలపైన చర్చించ చర్చించడం జరుగుతుంది. అనేక హాస్టల్ విద్యార్థుల కోసం కావచ్చు, మెస్ ఛార్జీల కోసం కావచ్చు, ఫీజు రీయింబర్స్ కోసం కావచ్చు, అనేక అనేక విషయాలపైన చర్చించి ఆమోదించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రెండు రోజులు సిద్దిపేట పట్టణంలో జరుగుతున్నాయి. కాబట్టి ప్రతి విద్యార్థిని విద్యార్థులు ఈ మహాసభలను జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. నేను మీ abhi S F I సిద్దిపేట పట్టణ కార్యదర్శి.